ప్రభుత్వం పూర్తి స్థాయిలో తమకు సహాయ సహకారాలు అందించిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమకు నోటీసులు అందజేస్తుందంటున్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
ఈ స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి, ఈ స్టీల్‌ప్లాంట్ కాపాడాలి. ఈ రోజు అనేక మంది ఎంపీలు ఎంపీలు గెలిపించిన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఈ స్టీల్‌ప్లాంట్ కాపాడడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. లేని పక్షంలో తగిన మూల్యం చెల్లించుకుంటానని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
సార్, గతంలోని కూటమి నేతలు హామీ ఇచ్చారు ఇక్కడికి వచ్చి స్టీల్‌ప్లాంట్ కాపాడుతూ, ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకునే పరిస్థితి ఉందంటున్నారా?
మాకు ఫుల్ మెజార్టీ ఇస్తే ఈ స్టీల్‌ప్లాంట్ కాపాడుతుందని చెప్పిన కూటమి నాయకులు ఈ రోజు గాలి కబుర్లు చెప్తున్నారు. ఈ స్టీల్‌ప్లాంట్ కాపాడకపోతే తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇక్కడ కార్మికులతో కార్మికులు పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నారు. తమ ఉద్యమానికి సహకరించాలని చెప్తున్నారు. గతంలో ఎప్పుడూ కూడా తమకు పోలీసులు నోటీసులు ఇవ్వలేదు, సహకరించారు తమతోని. కానీ ఈ రోజు మాత్రము భిన్నంగా వ్యవహరిస్తున్నారు. నోటీసులు ఇవ్వడంతో పాటు తాము శాంతియుతంగా చేస్తున్న రాస్తారోకోను కూడా ఇక్కడ భగ్నం చేసే పరిస్థితి నెలకొంది. కాబట్టి పోలీసులు శాంతియుతంగా చేస్తున్న తమ దీక్ష.